హాయ్ అండి, శ్రీరామనవమికి చలిమిడి, వడపప్పు, పానకం ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోతున్నాం. ముందు మీ టేస్ట్కి తగ్గట్టు ఒక గిన్నెలో బెల్లం, వాటర్ వేసి కరిగే వరకు కలపండి. ఆ తర్వాత వాటర్ వడబోయండి, ఏమైనా బెల్లంలో చెత్త ఉంటే పోతుంది. ఆ తర్వాత కొంచెం యాలకుల పొడి, మిరియాల పొడి వేసి కలపండి. కొన్ని తులసాకులు కూడా వేయండి. మేము మేము ట్రై చేసినాం కానీ మాకు దొరకలేవు. అంతే, పానకం రెడీ. ఇప్పుడు చలిమిడి కోసం ఒక ప్లేట్లోకి తడి బియ్య పిండిని తీసుకోండి. తడి బియ్య పిండి అంటే ఏం లేదు, బియ్యాన్ని ఒక ఐదారు గంటలు నానబెట్టి ఒక టవల్లో ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకోవడమే. ఆ బియ్యంలోకి తగినంత బెల్లాన్ని, నెయ్యిని వేసి వాటర్ కలపకుండా ముద్దలాగా చేసుకోండి. అంతే, చలిమిడి రెడీ. ఇప్పుడు వడపప్పు కోసం పప్పుని ఒక వన్ అవర్ నానబెట్టండి. తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి కలిపి కొన్ని కొబ్బరి ముక్కలు కూడా వేసి గిన్నెలోకి తీసుకోండి. అంతే, పప్పు లేకపోతే పైన బెల్లం కూడా వేసుకోవచ్చు. అంతే, శ్రీరామనవమికి ప్రసాదాలు రెడీ. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.